హలో అండి, welcome back to my channel. ఈవేళ పనీర్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లేట్ తీసుకుని పన్నీర్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూను ధనియాల పొడి, అలాగే ఒక స్పూను కారం, అలాగే ఒక చిటికెడు సాల్ట్ బాగా మిక్స్ చేసుకుని పన్నీర్ ముక్కల్ని మనం కలుపుకున్న మసాలాలో వేయాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుని, మీ దగ్గర బటర్ ఉంటే బటర్ యూజ్ చేయొచ్చు, లేదా నెయ్యి ఉంటే నెయ్యి యూజ్ చేయండి. ఒక టేబుల్ స్పూను బటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా యాడ్ చేసేద్దాం. మనకి చాలా సింపుల్ వేలోనే పనీర్ కర్రీ రెడీ అయిపోతుందండి. అది కూడా తక్కువ మసాలాతో అనమాట. ఇప్పుడు పన్నీర్ ముక్కలు బాగా రోస్ట్ అయిపోయినాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి పక్కకు దించుకుందాం. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని కడాయిలో ఒక స్పూను బటర్ అనేది యాడ్ చేయాలి. ఒక 2 పచ్చిమిర్చి, ఒక 2 స్పూన్లు జీడిపప్పు, ఒక టమాటో, అలాగే ఒక 3 ఆనియన్స్ కూడా కడుక్కొని కట్ చేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసి చల్లబడిన తర్వాత మిక్సీ పట్టుకుని పేస్ట్లా చేసుకుందాం. ఇప్పుడు 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని షాజీరా, అలాగే 2 లాలిక్కాయలు, ఒక చిటికెడు మిరియాలు, అలాగే చిన్న దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులు వేసుకుని బాగా కలుపుకోవాలి. కొంచెం కరివేపాకు, అది కూడా కాడలతోనే మనం పేస్ట్ చేసుకున్న పేస్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మంచి కలర్ఫుల్గా ఉంటుంది అనమాట. సింపుల్ ప్రాసెస్లోనే మనకి ఈ పనీర్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒక స్పూను గరం మసాలా పేస్టు, అలాగే కొంచెం కల్లుప్పు, అలాగే ఒక 2 స్పూన్లు కారం వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఆయిల్ అనేది పైకి వచ్చేటప్పుడు పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక 2 గ్లాసులు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మన ఛానల్లో ఉండేవన్నీ కూడా తక్కువ టైంలో హెల్తీ రెసిపీసే కాబట్టి చక్కగా లంచ్ బాక్సెస్ కానీ మనకి మంచిగా పిల్లలు వండి పెట్టుకోవడానికి కూడా మంచిగా యూజ్ అవుతాయి అన్నమాట. ఈ ప్రాసెస్లో కనుక మీరు కూడా ట్రై చేశారంటే చాలా బాగా కుదురుతుందండి. మనం స్టార్టింగ్ పన్నీర్ ముక్కలకి మొత్తం అంతా కూడా ఉప్పు కానీ కారం కానీ మసాలాస్ కానీ బాగా పట్టించాం కదా, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మంచిగా కడిగి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు లాస్ట్లో ఒక స్పూన్ జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్ వేలోనే మనకి పనీర్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకోవడమే. పిల్లలకి లంచ్ బాక్సెస్లోకి మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. సింపుల్ వేలోనే ఎక్కువ మసాలాలు వేయకుండా మనకి పనీర్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి హెల్దీ రెసిపీస్, మంచి మంచి స్నాక్స్ అన్నీ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఒకసారి వెళ్ళి చూసండి. Thank you. మనకి బగారా రైస్ అలాగే రోటీ, చపాతీ, బిర్యానీ ఎందులో కన్నా మనం సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేయండి. Thank you.